الحمد لله رب العالمين والعاقبة للمتقين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قال الله تعالى في القرآن المجيد والفرقان الحميد: قل إن كنتم تحبون الله فاتبعوني يحببكم الله ويغفر لكم ذنوبكم والله غفور رحيم. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్ గ్రంథంలో సూరా ఆల్ ఇమ్రాన్లో ఈ విధంగా ప్రస్తావిస్తున్నాడు. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు వారికి ఇలా చెప్పండి, మీకు నిజంగానే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పట్ల ప్రేమ ఉంటే మీరు నన్ను అనుసరించండి. తత్ఫలితంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలను క్షమించేస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అమితంగా క్షమించేవాడు, పరమ కృపాశీలుడు. సోదర మహర్షులారా, అల్లాహ్ను ప్రేమించటం అంటే ఖురాన్ ఉపదేశాలకు ఆధారంగా జీవితం గడపటం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు విధేయత చూపటం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రేమించటం అంటే హదీస్ ఉపదేశాలకు ఆధారంగా జీవితం కొనసాగించడం, అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపటం. సోదర మహర్షులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మన్ అమిల అమలన్ లైస అలైహి అమ్రునా ఫహువ రద్దున్. మీలో ఎవరైనా నేను చెప్పలేని విషయాలకు ఆధారంగా నా ఉపదేశాలకు వ్యతిరేకంగా, నా హితబోధనలకు వ్యతిరేకంగా కార్యం చేస్తే అలాంటి కార్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రద్దు చేసేస్తాడు. అలాంటి కార్యాలు తోసిపుచ్చబడతాయి, దానికి ఎలాంటి విలువ లేదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఆధారంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు నేర్పించిన పద్ధతిలోనే మనము సత్కార్యాలు చేయాలి. అప్పుడే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసిన సత్కార్యాలను స్వీకరిస్తాడు, అంగీకరిస్తాడు. ఒకవేళ మనం చేసే సత్కార్యం ఖురాన్ హదీస్కి వ్యతిరేకంగా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు చెప్పిన పద్ధతికి వ్యతిరేకంగా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించిన రీతికి వ్యతిరేకంగా ఆ సత్కార్యం ఉంటే దాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించడు. సోదర మహర్షులారా, అందుకే మనము ఎప్పుడైనా ఏదైనా ప్రతిఫలం సాధించుకోవటం కోసం మనస్సులో ఎప్పుడైతే సత్కార్యాలు చేసే భావన పుడుతుందో అప్పుడు సత్కార్యం మొదలుపెట్టే ముందు ఒక్కసారి మనము ప్రశ్నించుకోవాలి, నేను చేయబోయే కార్యం ఖురాన్ మరియు హదీస్ ఆధారంగా ఉందా లేదా, ఖురాన్ మరియు హదీస్ వెలుగులో దీనికి ఆధారం ఉందా లేదా. సోదర మహర్షులారా, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మన్ అతాఅని ఫఖద్ అతా అల్లాహ్ వమన్ అసాని ఫఖద్ అసల్లా. అంటే నాకు విధేయత చూపిన వారే అల్లాహ్ సుబ్హానహు తాలాకు కూడా విధేయత చూపుతారు. నాకు అవిధేయత చూపిన వారు అల్లాహ్కు కూడా అవిధేయత చూపినట్లు. సోదర మహర్షులారా, అల్లాహ్ ప్రేమ మనకు లభించాలంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అనుసరణ పట్ల విధేయత చూపితేనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనం చేసే ప్రతి కార్యాన్ని స్వీకరిస్తాడు. ఒకవేళ మనం చేసే పుణ్యకార్యంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించిన పద్ధతికి వ్యతిరేకంగా ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాన్ని స్వీకరించడు. సోదర మహర్షులారా, మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు విధేయత చూపుతున్నామంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా విధేయత చూపించాలి. దైవ ప్రవక్తను మనము ప్రేమిస్తున్నామంటే దైవ ప్రవక్త ఉపదేశాలను అనుసరించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ప్రేమ మనకి లభించాలంటే మనము మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతిలో నడవాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుసరణను అనుసరించాలి. సోదర మహర్షులారా, అలా చేస్తే దైవ ప్రేమ కూడా లభిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వతాలా మన పాపాలని క్షమించేస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వతాలా మాపై కరుణ మరియు దయా చూపిస్తాడు. సోదర మహర్షులారా, మోక్షం, సాఫల్యం కేవలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ అనుసరణలోనే ఉన్నాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధేయత పట్ల వైముఖ్యం కనబరిచే వారికి నరకాగ్ని శిక్ష వహించబడుతుంది. కావున మనం చేసే ప్రతి కార్యం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించి వెళ్ళిన పద్ధతిలో ఉందా లేదా ఒక్కసారి ప్రశ్నించుకొని ఆ కార్యాన్ని మొదలుపెట్టాలి. ఒకవేళ ఆ కార్యం ఖురాన్ మరియు హదీస్ వెలుగులో లేదు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పించి వెళ్ళిన పద్ధతిలో లేకపోతే మనం ఆ కార్యం యొక్క దరిదాపులకు కూడా వెళ్ళకూడదు. సోదర మహర్షులారా, అల్లాహ్ సుబ్హానహు వతాలా ప్రేమిస్తాడన్నారు కదా. అల్లాహ్ తాలా ప్రేమిస్తాడనంటే అర్థం ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వతాలా మమ్మల్ని క్షమించేస్తాడు. ఆ క్షమాపణ మన కోసం ప్రతిఫలం. ఒకవేళ మనము దైవ ప్రవక్త విధేయత పట్ల వైముఖ్యం చూపితే నరక శిక్ష వహించబడుతుంది. కావున అల్లా ఇలాంటి ఉపద్రవాల నుండి మమ్మల్ని కాపాడుగాక. ఆమీన్. చివరిలో అల్లాతో దుఆ ఏమనగా, అల్లా తాలా మనందరినీ జీవితాంతం అల్లాహ్కు మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా విధేయత చూపుతూ జీవితం గడిపే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.